హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే steel సామాన్ అన్నమాట. steel సామాన్ తీసుకోవడానికి వెళ్ళాను. అన్నీ చిన్న చిన్నయే, పెద్ద పెద్దయే కాదు. రెండు పప్పు డబ్బాలు నేను ఈ కొరియర్ చేయడానికని తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. అసలు ఎంత కాస్ట్ ఉన్నాయో తెలుసా? అబ్బాయి కృష్ణ అని రెడ్డి కొట్టు అంటాము. అన్నీ దొరుకుతాయి. ఇది ఉంటుంది ఇది లేదు అంటానికి లేదు, ప్రతి ఒక్కటి దొరికిద్ది. కానీ ఆ టేబుల్ మీద పెట్టినవి మాత్రమే నేను తీసుకున్నది. అవతల రెండు పప్పు డబ్బాలు ఉన్నాయి, అన్నీ చిన్న చిన్నవి అవసరమైనవి. కొన్నింట్లో పెద్దవి ఉన్నాయి అవి కూడా. ఎంత కాస్ట్, ఒక్క బాండి వచ్చి 900 1000 అలా. మాకు అది 10,000 బిల్లు దాటిపోయింది. 11,000 12,000 బిల్లు 10,000 దాటి అవతలకి వెళ్ళిపోయింది అనమాట. నేను 5-6 వేలు అయిద్దేమో అనుకున్నా. అంటే ఇప్పుడున్న కాస్ట్లో ఆ రెండు పప్పు డబ్బాలు తీసుకున్న ప్యాన్లు, అన్ని ప్యాన్లు, మనకి దోశల పెండాలు, స్పూన్లు, గెంటెలు ఇవన్నమాట అత్యవసరమైన వస్తువు. ఇప్పుడు మనం steel సామాను కొనాలంటే మన ఇళ్ళల్లో ఉండే సామాను 1,00,000 రూపాయలు అయిద్ది అన్నమాట. అంటే అంత కాస్ట్ పెరిగిపోయింది. కాకపోతే నేనేమంటే ఎంచుకున్నది అన్నీ మందాలు ఎంచుకున్నాను అనమాట. ఒక్క పోపు దినుసుల డబ్బానే నాకు 550 600 పడింది. అంటే పైది గాజుది వచ్చి నేను రెండు పొంగనాలు గెంటి తీసుకున్నా. నేను నాకు ఒకటి, మా అమ్మాయికి ఒకటి. ఇదిగో చూడండి, ఆ టేబుల్ మీద పెట్టినవి మాత్రమే నేను తీసుకుంది. ఎంత బిల్ అయిందంటే భయం వేస్తుంది అనమాట steel సామాను కొనాలి అంటే. మన ఇంట్లో ఉన్నాయి చాలా కాస్ట్ పడుతున్నాయి ఇప్పుడున్న రోజుల్లో. మరీ బీభత్సమైన రేట్లు పెరిగిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.